మా మిత్రుడు దిగంబర్ కాంబ్లేకు ఫోన్ చేసి ఫోన్ ఇన్లో వన్ మినిట్ నేను మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను.
హలో,
అన్న జై భీమ్.
జై భీమ్, జై భీమ్ అండి.
నేను AVM లైవ్లో నుంచి మాట్లాడుతున్నానా.
చెప్పండి.
నిన్న తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ డివై చంద్రచూడ్ ఇచ్చినటువంటి తీర్పును తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చేసింది మీరు చూసారా?
అవును, చూశాను.
వర్గీకరణ సంపూర్ణంగా నిర్వహిస్తాము, మేము చట్టబద్ధ చేస్తాము, మేము భారతదేశంలో మాకు మించిన వాళ్ళు ఎవరు లేదు, నెత్తి కాదు మాది, కత్తి కాదు, మేము ఎట్లయినా కొరుకుతామని చెప్పారు. దీన్ని దీని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో విఫలమైందనే చెప్పాలా వర్గీకరణ అనే విషయంలో. విషయం ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్, అసలు వాస్తవానికి జడ్జిమెంటే అన్కాన్స్టిట్యూషనల్ జడ్జిమెంట్ అది. సరే, సుప్రీంకోర్టు ఇచ్చింది ప్రభుత్వం పాటించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా జడ్జిమెంట్ ను అనుసరించాలి. సుప్రీంకోర్టు ఎక్కడ కూడా కులం అనే ప్రస్తావన చేయలేదు, మాలా మాదిగా అనే ప్రస్తావన లేదు, జనాభా ప్రతిపాదిక అనే ప్రస్తావన లేదు. సుప్రీంకోర్టు చెప్పింది కేవలం ఎంపెరికల్ డాటా సైంటిఫిక్ ఎవిడెన్స్ తో కలెక్ట్ చేయాలి, దాని ప్రకారం ఇవ్వాలని చెప్తుంది. ఎంపెరికల్ డాటా అన్న తర్వాత అనుభవదారుల డాటా. ఇప్పుడు అనుభవదారుల డాటా మీరు కలెక్ట్ చేయకుండా ఏ విధంగా చేస్తారు? అంటే ఈ కులాలు జనస
అంటే మేము నాటు వైద్యం చేస్తాం, మేము నేను ముఖ్యమంత్రిని కాబట్టి నేను నాటు వైద్యం చేస్తా, మీరందరూ నోరు మూసుకొని కూర్చోవాలి అంటా ఉన్నాడు.
ఇప్పుడు రెండవది రెండు వేల పదకొండు సెన్సెస్ ను పరిగణలోకి తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో చేసినటువంటి సెన్సెస్ ను ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు? లేదు నేను సెన్సెస్ బీసీ కులగణన చేసిన దాన్ని బేస్ చేసిన అంటే నువ్వెవరు చేయడానికి? గతంలో బీహార్ రాష్ట్రము సెన్సెస్ చేసి అక్కడ రిజర్వేషన్ల విషయంలో జోక్యం చేసుకుంటే పార్లమెంట్ ఏం చెప్పిందంటే రాష్ట్ర ప్రభుత్వాలకు సెన్సెస్ చేసే అధికారం లేదు, కాబట్టి ఇది చెల్లదని సుప్రీంకోర్టు కొట్టేసింది.
ఓకే.
ఇప్పుడు బీహార్ రాష్ట్రం చేసినటువంటి గణనను సుప్రీంకోర్టు కొట్టినప్పుడు అది అందరికీ తెలిసినప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ బేసిస్ మీద చేస్తుంది? దానికి చట్టబద్ధత లేనప్పుడు, రాజ్యాంగ భద్రత లేనప్పుడు.
అంటే ఇది సార్ మీరు ఒకటి గమనించరా, ఆరు నెలలుగా అలుపెరగకుండా మాలలు పోరాటం చేసిర్రు, మీడియాలో మాట్లాడిరు, వాస్తవమైన పరిస్థితుల మీద డివై చంద్రచూడ్ మీరు చెప్పారు ఇంతకు మొదలు హార్వర్డ్ యూనివర్సిటీలో డివై చంద్రచూడ్ భారతదేశంలో ఉన్న రిజర్వేషన్లు ఎట్లా అబాలిష్ చేయాలి అనే దాని మీద పిహెచ్డి చేస్తే నరేంద్ర మోడీ ఇద్దరు కలిసి దేశాన్ని నాశనం చేస్తున్నారని మీరు మీరు చెప్పిర్రు, నేను కూడా ఎన్నోసార్లు చెప్పిన. మనము ఆరు నెలలుగా లక్షలాది మందికి చెప్పినటువంటిది ఏది కూడా పెడచెవున పెట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటూ వన్ సైడ్గా పోతున్న విధానంలో ఇలా ఆయన గెలుపు ఎలా ఉండబోతోంది?
వన్ సైడ్ కాదు, ఆయన చేసిన వర్గీకరణ అన్ని కులాలకు అన్యాయం చేసింది, ఎస్పెషల్లీ మాదిగలకు అన్ని మళ్ళీ అన్యాయం చేసింది.
అవునా? ఎట్లా అదెట్లా? నా మాదిగలకు తొమ్మిది శాతం ఇచ్చిండు కదా.
<laughs> ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం చేసినట్లయితే సరే, దానికి చట్టబద్ధత ఉంటది, రేపు కోర్టులో నిలబడుతుంది అనుకుందాం.
ఓకే
ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కు భిన్నంగా వెళ్ళినప్పుడు రేపు కోర్టే దీన్ని నిలిపేస్తుంది.
ఓకే
కోర్టు నిలిపేస్తుంది అంటే వీళ్ళ ముప్పై సంవత్సరాల పోరాటం మళ్ళీ ఆగిపోతుంది.
అంతే.
బట్ ఖచ్చితంగా ఇప్పుడు మే ఇప్పుడు మేమేమంటున్నాము, సరే సుప్రీంకోర్టును నువ్వు అనుసరిస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ను నువ్వు ఫాలో కావాలా, కాలేదు అన్నప్పుడు అదే సుప్రీంకోర్టు క్లియర్ గా చెప్పింది ఏంటంటే, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వాలు మేము ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ను అనుసరించకపోతే, ఎంపరికల్ డాటా బేస్ చేసుకొని చేయకపోతే మీరు కోర్టును ఆశ్రయించ ఆశ్రయించవచ్చు అని జడ్జిమెంట్ లో పేర్కొన్నారు.
ఓకే.
పేర్కొన్నారు కాబట్టి మేము కోర్టును ఆశ్రయిస్తాము, మీ మీరు చెప్పినటువంటి జడ్జిమెంట్ ప్రకారం వెళ్ళలేదు అని నిరూపణ చేస్తాము. వంద శాతం ఇది రేపు రానున్న కాలంలో నిలిచిపోతుంది.
ఇప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా వీళ్ళు తీసుకున్నారు. ఇది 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 ఎట్లా ఎట్లా సంబంధం అవుతుంది అసలు? యాక్చువల్గా వర్గీకరణ రెండు వేల పదకొండు లెక్కల ప్రకారంగా మనం చేయవచ్చా, చేసే అవకాశం ఉందా?
వంద శాతం చేయడానికి వీల్లేదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత కొత్త సెన్సెస్ ప్రకారమే వెళ్ళాలి.
ఓకే.
కొత్త సెన్సెస్ జరగలేదు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తా అంటే దానికి చట్టబద్ధత లేదు, చేయడానికి వీలు లేదు. ఎందుకంటే సెన్సెస్ అనేది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటటువంటి ఒక సపరేట్ సంస్థ, separate constitutional body.
okay,
అయితే దాన్ని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఛాలెంజ్ చేయడానికి లేదు. రెండవ విషయము, షమీమ్ అఖ్తార్ ఏకసభ్య కమిషన్ నిర్మాణం చేసుకున్నారు, షమీమ్ అఖ్తార్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం చేసిన అంటున్నారు. ఇప్పుడు ఎస్సీల విషయంలో కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ విషయంలో జోక్యం చేసుకునేది ఉన్నా article three thirty eight clause nine ప్రకారము ఎస్సీ జాతీయ కమిషన్ ను సంప్రదించాలి. రాష్ట్ర ప్రభుత్వం జాతీయ కమిషన్ ను సంప్రదించకుండా ఇష్టరాజ్యంగా ఒక కమిషన్ ను నియమం నియామకం చేసి కమిషన్ ఇలా చేయమన్నది అని చెప్పినప్పుడు మనం గత చరిత్రలో చూసినట్లయితే రామచంద్రరాజు కమిషన్ ను ఎందుకు కొట్టేశారు? Three thirty eight clause nine ను ఫాలో కాలేదని కొట్టేశారు. జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ ను ఎందుకు కొట్టేశారు? జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ కొట్టడానికి కారణము article three thirty eight clause nine ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ ను సంప్రదించకుండా మీరు కమిషన్ వేశారు కాబట్టి ఈ రిపోర్ట్ చెల్లదు అని చెప్పారు.
ఓకే.
మీకు చరిత్రలో రెండు కమిషన్లు డైరెక్ట్ గా మీరు ఎస్సీ కమిషన్ ను సంప్రదించకుండా చేశారు కాబట్టి దీన్ని కొట్టేస్తున్నాం అనేది ఆధారాలు ఉన్నప్పటికీ తిరిగి మీరు మళ్ళా ఒక ఏకసభ్య కమిషన్ నిర్మ నియామకం చేసి రాష్ట్ర అసెంబ్లీలో మీరు బిల్లును తీర్మానం చేస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకు మీరు మోసం చేస్తున్నట్టే.
ఓకే.
ఖచ్చితంగా మోసపూరిత వైఖరి ఇది.
రేపు కోర్టులో ఇది నిలబడదు, ఖచ్చితంగా నిలిపేస్తారు, ఖచ్చితంగా ఆగిపోతుంది. ఆగిపోయిందంటే ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ కు పులి స్టాప్ పడ్డట్టు. ఇంకా
ఇది ఇది ఇలా మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఉండవు అంటారు.
ఇక మళ్ళీ అవకాశాలు అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఫాలో అవుతారో చూద్దాం.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, ఇది నా జీవిత ఆశయము, నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎస్సీ వర్గీకరణ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు నన్ను అసెంబ్లీలో సస్పెండ్ చేసిర్రు, నేను సభానాయకుడిగా ఇప్పుడు ప్రతిపాదిస్తున్నా, దీనికి అన్ని చట్టాలు తెస్తాం, చట్టబద్ధ చేస్తాం, చాలా పవర్ఫుల్గా చేస్తాము, ఇది పక్కకే పోదు, ఇక మాకున్నటువంటి విధానాలు మొత్తము క్రోడీకరించి మేము ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, నా ఆశయం నెరవేరిందని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఆయన ప్రకటించుకుంటా ఉన్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన కేసీఆర్ కంటే మాయల ఫకీరు.
ఆ
ఆయన మాటల్ని ఎట్లా నమ్ముతారు? చట్టబద్ధత లేనటువంటి మాటల్ని మీరు ఎలా పరిగణలోకి తీసుకుంటారు?
చట్టసభలోనే చెప్తున్నారు కదా వాళ్ళు.
అదే అదే నేనేమంటున్నా అంటే షమీమ్ అఖ్తర్ కమిషన్ కు చట్టబద్ధత లేదు.
ఉమ్.
టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ను మీరు తీసుకోవడానికి వీల్లేదు, కొత్త సెన్సెస్ మీరు చేయడానికి వీల్లేదు.
ఆ.
అది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగాలి.
ఉమ్.
ఇవన్నీ కాకుండా ఆయన చేసిందంటే ప్రజల్ని నమ్మించడానికి, ప్రజల్ని మోసం చేయడానికి రేవంత్ రెడ్డి పనిచేసినట్టు స్పష్టంగా అర్థమవుతుంది.
ఆ.
రెండు వర్గాల ప్రజల్ని ఆయన కూల్ చేయాలి. కూల్ చేయాలంటే దాని మీనింగ్ ఏంటంటే పాము చావద్దు, కట్టె ఇరగద్దు, సప్పుడు రావాలా.
ఉమ్. ఓహో,
అంటే ఇప్పుడు పాము చావలేదు, కట్టె కూడా ఇరగలేదు,
ఓకే.
సప్పుడైతే వచ్చింది.
అదే కుట్టనైతే కొట్టిడు, అరే ఏం బలంతో రెండు చేతులు ఈడ్చి కొట్టిండ్రు అన్నట్టు అయింది.
ఆ రాష్ట్ర అసెంబ్లీలో సప్పుడైతే వచ్చింది.
ఓకే
అయితే ఈ ధోరణి మాత్రము ఖచ్చితంగా మేము రేపు కోర్టులో ఛాలెంజ్ చేస్తాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ను ఫాలో కాలేదు కాబట్టి దీన్ని ఆపేయాలని డెఫినెట్ గా మేము కోర్టుకు రీచ్ అవుతాం. వంద శాతం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ను మీరు ఫాలో కాలేదు కాబట్టి సుప్రీంకోర్టు రేపు కొట్టేస్తుంది దీన్ని.
ఓకే. ఇంకోటి సార్, ఇది జనాభా లెక్కలు రెండు వేల పదకొండు పదకొండు లెక్కల ప్రకారంగా కూడా జనాభా మాదిగలు మాలల కన్నా ఎక్కువ ఉన్నట్టు పూర్తిగా చూపించారు. అసలు మాల ఉపకులాలను ఎక్కడ పెట్టారో తెలియదు. ఈ జనాభా అప్పటి నుంచే కుట్ర జరిగిందంటారా? ఎక్కువ చూపించడం లోపల ఎట్లా జరిగిందంటారు మీరు?
వాస్తవానికి ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఒక పరిణామం ఏంటంటే మాల అనే సపరేట్ కాలం చేస్తున్నారు.
ఆ,
దాని తర్వాత మాల కులం అయినప్పటికీ వాళ్లకు వివిధ భిన్నమైన వృత్తులు ఉన్నాయి.
అవును.
ఆ వృత్తుల పరంగా వాళ్ళ గ్రామాల్లో ఆ పేర్లతో పిలుస్తారు. ఇప్పుడు బ్యాగరి ఉన్నారు.
ఉమ్,
బ్యాగరి మా కులం ఏంటి అంటే మాల, ఆయన వృత్తి బ్యాగరితనం.
అవును.
కాబట్టి మీరు లిస్ట్ లో గణనలో ఏం చేసిందంటే బ్యాగరోళ్ళు ఇంత శాతం అని చెప్పిండ్రు.
ఉమ్,
దాని తర్వాత మీరు తలారి తలారి కూడా సపరేట్ గా గణించిండ్రు, నేతకానిని సపరేట్ గా గణించిండ్రు, మాలసాలిను సపరేట్ గా గణించిండ్రు, మన్నెను సపరేట్ గా గణించిండ్రు.
ఉమ్, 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 ఆ,
ఈ విధంగా మాల కులంలో భిన్నమైన వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు ఆ వృత్తుల ఆధారంగా వాళ్ళకు వచ్చినటువంటి పేర్లను పరిగణలోకి తీసుకొని ఆ కులాలుగా మీరు సపరేట్ గా గణించి ఇండివిజువల్ మాల కమ్యూనిటీ ఈ రాష్ట్రంలో తక్కువ ఉంది, మాదిగలు ఎక్కువ ఉన్నారని చూపించే ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి two thousand eleven census అనేది తప్పుల తడక. మేము సెన్సెస్ డిపార్ట్మెంట్ మీద కూడా కోర్టుకు రీచ్ అవుతున్నాము. సెన్సెస్ డిపార్ట్మెంట్ దానికి సమాధానం ఇస్తుంది. ఖచ్చితంగా సెన్సెస్ డిపార్ట్మెంట్ మీద మేము కేసు ఫైల్ చేయబోతున్నాం హైకోర్టులో.
ఎస్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం వల్ల మాదిగలు ఎక్కువ ఉన్నారు, అసలు మాలలు లేరే అన్న నిర్ణయానికి వచ్చిండు కాబట్టి ఆయన వన్ సైడ్గా పోతున్నా చెప్పొచ్చా?
వన్ సైడ్ గా వెళ్తున్నాడు. వన్ సైడ్ గా వెళ్ళడం అంటే దాని మీనింగ్ ఏంటంటే ఈ రెండు రకాల కుల ఉద్యమాలు ఆగిపోవాలా, రెండు కులాల ఓటు బ్యాంక్ కూడా కావాలా అని ధోరణితో వెళ్తున్నాడు.
ఓకే,
దీని దీని ప్రకారం ఆయన వెళ్ళినట్లయితే డెఫినెట్ గా అది రేపు కోర్టులో నిలబడదు, దానికి చట్టబద్ధత ఉండదు. రేపు వాళ్ళు ఇప్పుడు ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత మేము కోర్టుకు రీచ్ అవుతాం. ఇప్పుడైతే తీర్మానం చేసిండ్రు.
అవు తీర్మానం చేసిర్రు.
తీర్మానం ఆర్డినెన్స్ చేసే వరకు సమయం ఉంది, మార్పు చేర్పులు చేస్తారో చూద్దాము.
ఇప్పుడు ఆర్డినెన్స్ ఎప్పటి వరకు రావచ్చు అంటారు?
With in the one month అన్నారు కాబట్టి ఆ with in the one month లో ఏం జరుగుతుంది అనేది చూస్తాము.
Okay, thank you very much for your response.
ఓకేనండి, thank you. Devi.
Okay అండి, రైట్. ఇది పరిస్థితి.